మీరు మీసాలు మెలేసినా తొడలు కొట్టినా ఛాలెంజ్లు చేసినా ఏం కాదని ప్రజలేమి అమాయకులు కాదని అన్ని గమనిస్తూనే ఉన్నారని నగర ఎమ్మెల్యేపై నెల్లూరు సిటీ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ సెటర్లు వేశారు బాబుచురుటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగర డివిజన్ డివిజన్లోని మూలాపేట కొండదిబ్బ తదితర ప్రాంతాల్లో పర్యటించారు ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు కార్యకర్తలు ప్రజలు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆయన వెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ అమ్మ మీ సమస్యలు చెప్పండి నేను రాగానే అన్ని పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు ఉంటాయి అదే మన నీళ్ళు ఉండవు కింద నుంచి లాగినప్పుడు బురద వస్తుంది అందుకనే స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి లైన్లు చేసాం అది కూడా వదిలేశారు అదేవిధంగా హౌసెస్ ఇప్పుడు నేను యాక్చువల్గా ఇక్కడ తిరిగితే ఇప్పుడు ఒక యాభై ఏళ్ళు తిరుగుంటాను యాభై ఏళ్ళల్లో కనీసం పది మంది అడిగారు సార్ మాకు ఇల్లు లేవు మేము ఆ రోజు లక్ష రూపాయలు కట్టాం ఇవాళ ఇరవై ఐదు వేలు కట్టాం ఇవ్వాలి అక్కడ మూడు రకాల ఇళ్ళు యాక్చువల్గా మేము ప్రపోజ్ చేసి కట్టడం జరిగింది మూడు రకాలు సింగిల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని ఇక్కడ పది మంది అడిగారు ఇప్పుడు యాక్చువల్గా సార్ ఇల్లు లేదు మేము డబ్బులు కట్టామని నిజంగా నలభై మూడు వేల ఇల్లు నేను శాంక్షన్ చేసి నేను నెల్లూరులో ఉన్న పేదలు అందరూ చెప్తున్నాను ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాను ప్రభుత్వం రాగా నేను చేయది అదే అవసరమైతే ముఖ్య ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక నలభై మూడు వేలు శాంక్షన్ చేస్తాను ఎవ్వరు కూడా ఇళ్ళు లేని ప్రతి పేదవాళ్ళు ఉండండి కొన్ని దగ్గర పట్టాలని చెప్పి మోసం చేస్తున్నారు పట్టాలని చెప్పి వాళ్ళకొక ఒక రెసిడెన్స్ నువ్వు ఇంట్లో ఉండవని కాగితం ఇస్తున్నారు అది పట్టా కాదు నాకు కూడా తెలియదు నేను కూడా పట్టా అనుకున్నా ఒక ఇంటి జరిగిపోతే ఆ కాగితం తెచ్చి ఇది నాలుగు తీసుకోవటానికి కూడా పనికిరాదు సార్ కాగితం అన్నది ఏమంటే సార్ ఇది పట్టా కాదు మా అబ్బాయి బీటెక్ చదివాడు మా అబ్బాయి చదివి వినిపించాడు మిగతా వాడు చదువుకోవాలా చదువుకోవాలన్నందరూ అమాయకులు పట్టాలనుకుంటున్నారు అది మోసం చేయకూడదు ప్రజలను మోసం చేయకూడదు నువ్వు పట్టా ఇస్తే పట్టా ఇవ్వు లేదు ఒక కాగితం నువ్వు ఇంట్లో ఉండవని ఇస్తే ఆ కాగిత నువ్వు తప్పలేదు చెప్పు మీరు ఇంట్లో ఉండాలని ఇవ్వండి తప్పలేదు కానీ పట్టా అని చెప్పిస్తే అది మోసం పెన్నారి మొత్తం పట్టాలు అప్పుడెప్పుడో ఇచ్చారు ఈరోజు వాడు సఫర్ అవుతున్నారు అంత పక్క అంతా ఇచ్చారు పట్టాలని చెప్పి ఈరోజు వాడు సఫర్ అవుతున్నారు వాడు బ్యాంకులోనే పోయినా అక్కడే పోయినా ఎవటా మున్సిపల్ మున్సిపల్ ఆఫీసు పోయి ప్లాన్ అప్రూవ్ చేసుకోవాలని ఎవటల్లా ఇలా చేయటం తప్పు ఇవ్వదలుచు ఎక్కడైతే ఇవ్వగలమో అక్కడ ఇవ్వాలా ఇలాంటి చక్కగా వాళ్ళకి చెప్పాలా ఇది రెసిడెన్స్ సర్టిఫికేట్ అమ్మా మీరు ఇక్కడే ఉండండి మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయరు నేను అందరికీ చెప్పాను మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయరు మీ ఇల్లు ఖాళీ చేయరు ఖచ్చితంగా ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేను నెల్లులో పిలిచిస్తా ఇది అంటే మాటలతో చెప్పేది కాదు చేర్చి చూపిస్తానని ప్రజలందరూ తెలియజేస్తాను